హస్బెండ్ వాళ్ళ ఆఫీస్లో ఫంక్షన్ ఉంది, లంచ్ అయితే అవసరం లేదు అన్నారు. అమ్మయ్య అని చెప్పి హ్యాపీగా రెస్ట్ తీసుకున్నా. ఇక ఈవినింగ్ విషయానికి వస్తే ఇప్పుడు ఏ కూర వండినా మళ్ళీ మిగిలిపోతుంది, ఉన్నదే ఇద్దరం అని చెప్పి ఈ ఇద్దరికి రెండు గుడ్లు అయితే ఉడకపెట్టి ఇక్కడ గుడ్డు కారం అయితే చేస్తున్నా. దీనికైతే ఆనియన్స్ డీప్ ఫ్రై చేసుకోవాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. మేము ఇద్దరమే కాబట్టి ఇక్కడ మూడు ఉల్లిపాయలు రెండు గుడ్లు మాత్రమే వేసా. మీరు ఇంకొంచెం ఎక్కువ మంది ఉన్న వాళ్ళు కాస్త ఎక్కువ ఆనియన్స్ వేసుకోండి. అయితే కారం మాత్రం ఇన్స్టాల్మెంట్లో వేసుకోవాలి. ఫస్ట్ కొంచెం ఆనియన్స్ వేగాక పసుపు, ఉప్పు, కారం వేసుకొని ఎగ్స్ వేసి ఫ్రై చేసి దించే ముందు ఇంకొంచెం కారం వేసుకోండి. ముందే వేస్తే బాగా నల్లగా అయిపోతుంది, లేకపోతే కారుకి అస్సలు తగ్గుతూనే ఉంటాం అనమాట. అందుకని ఇక్కడ ఎగ్స్ అయితే నేను చిన్న ముక్కల కింద కట్ చేసా. మీరు కావాలంటే జస్ట్ అలా కూడా వేసేసుకోవచ్చు, లేదంటే జస్ట్ టూ పీసెస్ కింద కట్ చేసి కూడా వేసుకోవచ్చు. వేడి వేడి రైస్లో కానీ సాంబార్లో కానీ అలాగే పప్పుచారులోకి సైడ్ డిష్గా కూడా ఉత్తిగా తిన్నా బాగుంటుంది. అలాగే రసంలో కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. పూరి చపాతీలో కూడా బాగుంటుందండి. ఏ కాంబినేషన్లో అయినా సరే ఎగ్గులు అయితే మింగిలైపోతాయి కదా. ఏమంటారు? వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye bye.